పాతివ్రత్యము యొక్క ప్రభావం ఎంత గొప్పదో, పతిని అనుగమించడం చేత ఎంత గొప్ప శక్తిని ఒక స్త్రీ సంతరించుకోగలదో, సనాతన ధర్మంలో దానికి ఎంత పెద్దపీట వేయబడిందో, అది స్త్రీ యొక్క పరమధర్మంగా ఎలా చెప్పబడిందో నిన్నటి రోజు అనసూయా వృత్తాంతంలో మనం చూసి ఉన్నాం. మహర్షి శ్రీరామాయణాన్ని ప్రతిపాదన చేసేటప్పుడు ఒక చోట జరిగిన సందర్భానికి తర్వాత జరగబోయేటటువంటి ఘట్టానికి ఎక్కడో ఒక సంబంధం ఉంటుంది. మీరు దీన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. రామాయణంలో అనసూయమ్మ మహాపతివ్రత. మహాపతివ్రత అయినటువంటి అనసూయమ్మ ఎవరిని మెచ్చుకుని ప్రత్యేకమైనటువంటి కానుకలనిచ్చింది? సీతమ్మని మెచ్చుకుని కానుకలు ఇచ్చింది. దేనికి ఇచ్చింది కానుకలు అంటే, సీతమ్మ తల్లి కూడా మహాపతివ్రత కనుక. సీతమ్మ తల్లి మహాపతివ్రత అని అనడమేనా, దానికి ఏమైనా కారణం చూపించిందా? చూపించింది. ఏమిటి చూపించింది? ఇంత సంపదని, ఇంతమంది పరిజనాన్ని, జ్ఞాతులను ఇందరినీ విడిచిపెట్టి నీవు నీ భర్తని అనుగమించి అరణ్యానికి వచ్చావు. ఇంతకన్నా గొప్ప ధర్మం ఏముంటుంది? అందుచేత నీ పాతివ్రత్యానికి నేను మెచ్చుకున్నాను, నువ్వు వరం కోరుకో అంది. కనుక సీతమ్మ తల్లి కూడా మహాపతివ్రత. మహాపతివ్రత అయినటువంటి సీతమ్మ తల్లి అరణ్యానికి రావడం అనేటటువంటి సందర్భం కేవలం రాముణ్ణి సేవించి మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడానికి మాత్రమే ఉపకరిస్తుంది అని మనం అనుకుంటే శ్రీరామాయణంలో అది ప్రయోజనము అని మీరు చెప్పడం కుదరదు. ఎందుకంటే అయోనిజగా ఆమె ఆవిర్భవించింది. ఆమె అలా ఆవిర్భవించడం వెనక కారణం ఏమిటో ఆవిడికి తెలుసు. నేను ఇలా వస్తే తప్ప అవతార ప్రయోజనం నెరవేరదు, కాబట్టి నేను ఇలా రావాలి, అందుకే వచ్చింది ఆవిడ. కాబట్టి ఇప్పుడు ఆవిడ అరణ్యానికి వెడితే అవతార ప్రయోజనం నెరవేరడానికి ప్రధాన కారణం ఏమై ఉండాలి? సీతమ్మ తల్లి యొక్క పాతివ్రత్యమే కారణమై ఉండాలి. ఇంకా సీతమ్మ తల్లికి వేరు తపస్సు ఉండదు. రాముణ్ణి అనుగమించి, రాముణ్ణి ప్రేమించి, రాముణ్ణి సంతోషపెట్టి, రాముడితో కలిసి జీవితాన్ని పంచుకుని త్రికరణ శుద్ధిగా రాముని యందు హృదయముంచుకున్నటువంటి సీతమ్మ తల్లి యొక్క పాతివ్రత్య ప్రభావమే అవతార ప్రయోజనమైన రావణ సంహారమునకు ప్రాతిపదిక కాబోతోంది. ఇది చెప్పకుండా చెప్పడం అయోధ్యకాండ చివర సీతమ్మ తల్లి అనసూయమ్మ చేత సత్కరింపబడడం. ఇప్పుడు దండకారణ్యంలోకి ప్రవేశించారు సీతారామ లక్ష్మణులు. ఆ దండకారణ్యంలో తాపసుల యొక్క ఆశ్రమములను చూస్తున్నారు, మునుల యొక్క ఆశ్రమములను. అది ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటే అందం. మీరు ఆలోచించండి, అందం అన్న మాట మనకు ఎలా అనిపిస్తుందంటే ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటేనే అందంగా ఉంటుంది. ఇప్పుడు ఒక వృద్ధుడు ఉన్నాడు అనుకోండి, ఆయన ఇంట్లో ఉన్న వానప్రస్థుగా జీవితం గడుపుతున్నాడు అనుకోండి, అందంగా ఉంటుంది. ఒక యవ్వనంలో ఉన్న యువకుడు ఉన్నాడు అనుకోండి, అతను ఈశ్వరుణ్ణి నమ్ముకుని తన ప్రయత్నం తాను చేస్తూ ఈశ్వరుడి మీద భారం ఉంచుతూ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ సంతానాన్ని కని పితృరుణాన్ని తీర్చుకుంటూ గ్రంథపఠనం చేస్తూ అనుష్ఠానం చేస్తూ అర్ధ సంపాదన చేస్తూ ఇవన్నీ చేస్తుంటే యువకుడికి బాగుంటుంది. ఎవరు ఎలా ఉంటే అది అందంగా ఉంటుంది. అలా కాకుండా ఒకలా ఉండవలసిన వారు ఒకలా ఉన్నారనుకోండి, మీకు అది అందంగా ఏమనిపించదు, అది కొంచెం తేడాగా అనిపిస్తుంది. ఒక బ్రహ్మచారి ఎలా ఉండాలో అలా ఉంటేనే అందంగా ఉంటుంది. ఒక గృహస్థు ఎలా ఉండాలో అలా ఉంటేనే అందంగా ఉంటుంది. ఒక సన్యాసి ఎలా ఉండాలో అలా ఉంటేనే అందంగా ఉంటుంది. అంతేకాని సన్యాసి గృహస్థులా ఉన్నా, గృహస్థు బ్రహ్మచారిలా ఉన్నా, బ్రహ్మచారి సన్యాసిలా ఉన్నా అది బాగుండదు. ఎవరు ఎలా ఉండాలో అలా ఉండాలి. ఆ ఉండడం అన్నదానికే నిష్ఠ అని పేరు. అలా ఉండడమే నిష్ఠ, అలా ఉండడమే శ్రద్ధ. అది శాస్త్రమునందు తాను ఆ ఆశ్రమంలో ఉండడానికి ఉన్నటువంటి ప్రయోజనాన్ని సిద్ధింప చేసుకునేటటువంటి ప్రయత్నం. మనకి సనాతన ధర్మంలో ఈ ఆశ్రమ ప్రవేశము అనేటటువంటిది ఉత్తినే పెట్టలేదు. ఈ ఆశ్రమ ప్రవేశాన్ని ఎందుకు మారుస్తూ ఉంటారంటే, ఇంద్రియాల్ని జయించాలి అంటే ఇంద్రియాలకి మేత వేసేయాలి, ధర్మబద్ధంగా వెయ్యాలి. మేత వేసి నువ్వు నిజంగా చెప్పు, ఏమి సుఖాన్ని అందులో చూస్తున్నావు నువ్వు అని అడగాలి. అలా ప్రశ్న వెయ్యగా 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 అవి కొన్నాళ్ళకి పరిశీలన అలవాటు చేసుకుని మనసు అంటుంది, నిజమే ఏముంటుంది ఇందులో సుఖం అంటుంది. అంటే మీరు నేను చెప్తున్న మాటని ఏదో ఒక్క విషయానికి అన్వయం చేయకండి. నేను చెప్పేది ఏ విషయమైనా అంతే. ఒక మధుర పదార్థాన్ని భుజించడం, లేకపోతే ఏదో ఎప్పుడు విహారం చేస్తూ ఉండాలనేటటువంటి కోరిక, లేకపోతే భార్యా సంతానములందు వ్యామోహంతో ఉండడం. బాగా పరిశీలనం చేసి చేసి చేస్తుంటే ఏమవుతుందంటే, ఇవన్నీ ఏముందండి పెద్ద విషయం ఏమిటి ఇందులో, ఏమిటి సుఖం ఇందులో, ఇవాళ సుఖం రేపటి దుఃఖంలా ఉంటుంటుంది అనిపిస్తుంది. అలా అనిపిస్తే ఏమవుతుందంటే మీకు దాని యందు వ్యామోహం తెగుతుంది. ఇదే అన్నమాచార్యులు వారు అంటారు, నేను కోసుకుందామంటే తెగవి ఈ కట్లు, నువ్వు కొయ్యాలి ఈ కట్లు అంటారు. అంటే ఈశ్వరానుగ్రహము చేత ఆ వైరాగ్య సంపత్తి రావాలి. ఆ వైరాగ్య సంపత్తి వచ్చి ఒక్కొక్క ఆశ్రమంలో ఒక్కొక్క ధర్మాన్ని తీసుకుంటూ తను పండుతాడు. పండి చిట్ట చివరికి మనుష్య జన్మలో ఈశ్వరుణ్ణి చేరుకునేటటువంటి ప్రయత్నంలో కృతకృత్యుడు కావాలి. ఒకవేళ అలా కాలేకపోయినా కనీసంలో కనీసం ఏమిటంటే ఇంతకన్నా ఉత్తమమైన స్థితిలో వచ్చే జన్మలో పుట్టగలగాలి. అంటే ప్రయత్నం ఎలా ఉండాలి అంటే, ఈ జన్మలో అనుష్ఠానమునకు ఏ ఆలంబనం మీకు దొరకలేదో ఆ ఆలంబనం పుట్టుక చేత మీకు లభించాలి.
అంటే ఏ వేద వేదాంగములు చదువుకున్నటువంటి ఒక పరమ భక్తుడైనటువంటి మహాపురుషుడు కడుపున పుట్టి చిన్నతనంలోనే ఆయన ఇంట్లో ఆయన కొడుకుగా పెరుగుతూ ఆయన ఒళ్ళో కూర్చుని వేద వేదాంగములు నేర్చుకుని ఈశ్వరుణ్ణి అనుష్ఠించి చక్కగా ధర్మబద్ధమైనటువంటి జీవితం చేత జీవితాన్ని పండించుకునేటటువంటి అదృష్టం వచ్చే జన్మకి కలిగేటట్టుగా ఉపాసన ఈ జన్మలో నడవవలసి ఉంటుంది. లేకపోతే తిరియక్కుల్లోకి వెళ్ళిపోతాడు, పెద్ద సమస్య అక్కడ వస్తుంది. తిరియక్కంటే మీరు ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకోండి, తిరియక్కంటే వెన్నుపాము పైకి లేచే అవకాశం లేని దానికి తిరియక్ అని పేరు. అడ్డంగానే ఉంటుంది, పుట్టినది మొదలు చనిపోయే వరకు దాని పెరుగుదల భూమికి అడ్డంగా ఉంటే తిరియక్ అంటారు. అటువంటి తిరియక్కుల్లోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఇప్పుడు దండకారణ్యంలో తాపసుల యొక్క ఆశ్రమములను చూస్తూ వెడుతున్నారు రామచంద్రమూర్తి. ప్రవిశ్యతు మహారణ్యం దండకారణ్యమాత్మవాన్ దదర్శ రామో దుర్ధర్ష తాపసాశ్రమ మండలం. దండకారణ్యమునందు ప్రవేశించినటువంటి రాముడు తిరుగులేని మహావీరుడు, ధైర్యశాలి. అటువంటి వాడు ఆ తాపసుల యొక్క ఆశ్రమాలన్నిటినీ కూడా చూస్తున్నాడు. కుశచీర పరిక్షిప్తం బ్రహ్మ్యాలక్ష్మ్యా సమావృతం యథా ప్రదీప్తం దుర్దర్శం గగనే సూర్యమండలం. అక్కడ ఉన్నటువంటివి కుశచీర పరిక్షిప్తం, ఎక్కడ చూసినా దర్భలు కనపడుతున్నాయి. దర్భలు కనపడుతున్నాయి అంటే అర్థం ఏంటంటే కర్మానుష్ఠానం బాగా జరుగుతోంది అని గుర్తు. పరమ భక్తితో కూడినటువంటి కర్మాచరణమే చిట్ట చివరికి జ్ఞానంగా మారిపోతుంది. అయితే భక్తితో కూడిన కర్మాచరణము ఎప్పుడు జ్ఞానమవుతుంది అని మీరు నన్ను అడిగారనుకోండి, ఆ ప్రశ్నకి జవాబు మాత్రం ఉండదు. అది నేను కాదు, సశాస్త్రీయంగా చెప్పడం చాలా కష్టం. భక్తితో కర్మాచరణ మీరు చేసుకుంటూ వెళ్ళడమే. అందుకే మీరు ఏది చేస్తున్నా మీరు అది ఎందుకు చేస్తున్నారో మీకు తెలిసి ఉండాలి. భక్తితో కూడిన కర్మాచరణము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? సంస్కరణ ఎవరికి? అవయవములకు ఉండదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, వాటికి శౌచం ఉంటుంది అంతే. ఇప్పుడు నా శరీరమునకు ఏముంటుంది? శౌచమును సిద్ధింపచేయాలి. దీనికి శౌచం కలగాలంటే ఏం చేయాలి? స్నానం చేయాలంతే. స్నానం చేస్తే దీనికి శౌచం వస్తుంది. మనసుకి స్నానం చేయిస్తారా? కుదరదు. మరి మనసుకి ఎలా వస్తుంది శౌచం? సంస్కారము చేత వస్తుంది. సంస్కారము దేని చేత వస్తుంది? శిక్షింపబడిన బుద్ధి చేత వస్తుంది. బుద్ధికి శిక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? గురువు యొక్క ప్రవచనము చేత, గురువుగారి యొక్క వాక్కుల చేత, వాటి యందు తదేక దృష్టితో విని వాటిని మనసులో నిలబెట్టుకోవడం చేత బుద్ధికి శిక్షణ వస్తుంది. అందుకని ఇప్పుడు అక్కడ ఏం జరుగుతోందని గుర్తు? దర్భలున్నాయంటే కర్మాచరణము జరుగుతోందని గుర్తు. ఎటువంటి కర్మాచరణము? భక్తితో కూడినటువంటి కర్మాచరణము జరుగుతోంది. వేదమును ప్రమాణంగా తీసుకుని, శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుని దర్భ అనేటటువంటిది వాడకుండా ఏదీ సాధ్యం కాదు. శౌచము కలిగి చక్కగా ఆసన సిద్ధి కలగాలంటే ఓ దర్భాసనం వేసి కూర్చుంటారు. కూర్చోవడం దగ్గర నుంచే దర్భాసనం. కాబట్టి ఆ దర్భాసనం, ఆ దర్భని, ఆ దర్భ ఉంగరం వేలుగు పెట్టుకోవడం, వాళ్ళ అడవిలో ఉన్నప్పుడు వాళ్ళేం బంగారపు ఉంగరాలు అవి పెట్టుకునే అవకాశాలు ఏమి ఉండవు. కాబట్టి ఓ పవిత్రం అంటే దర్భని ముడి వేసుకుని వేలుగు పెట్టుకుంటారు. ఏది చేసినా దర్భలతో చేయబడినటువంటి కూర్చె పట్టుకుంటారు. ఆ కూర్చె పట్టుకుంటే అది పరమ పవిత్రం. ఆ కూర్చెతో పట్టుకుని ఆ కూర్చెతో ఏ పనైనా చేస్తే. కాబట్టి అక్కడ అన్ని దర్భలున్నాయి. బ్రహ్మ్యా లక్ష్మ్యా సమావృతం. అక్కడ ఉండేటటువంటి మనుష్యులు బ్రహ్మ తేజస్సు చేత విరాజిల్లుచున్నారు. ఇది చాలా గొప్ప మాట అండి నిజంగా. అది మీరు లోపల అనుభవించాలి రామాయణంలో. బాహ్యమునందు శోభ వేరు, బ్రహ్మ తేజస్సు వేరు. ఈ రెండిటికి ఒక భేదం ఉంటుంది. ఏమిటంటే శోభ ఒక అందం కాలగతి ఎందు తరిగిపోతుంది, లేకపోతే వికారములు పొందుతుంది. ఏమిటి ఆయనే అలా ఉన్నారు అంటారు. ఏదో శరీరంలో తేడా వచ్చిందనుకోండి, ఒళ్ళంతా మచ్చలు వచ్చాయనుకోండి, వస్తే ఓ సంవత్సరం క్రితం స్ఫురద్రూపిగా మెరిసిపోయిన వాడు ఈ సంవత్సరం మీరు చూసేటప్పటికీ మచ్చలు మచ్చలతో చూడ్డానికి పిల్లలు భయపడేటట్టుగా అయిపోతాడు. ఆ అందం శాశ్వతము అని మీరు చెప్పడం చాలా కష్టం. జర అని ఒకటి ఉంటుంది, వృద్ధాప్యం. ఆ వృద్ధాప్యం వచ్చేటప్పటికి ఎవరందం నిలబడే అవకాశం ఉండదు. బ్రహ్మతేజస్సు అలా కాదు. ఈశ్వరుణ్ణి మీరు ఆరాధించగా ఆరాధించగా శరీరము జర్జరీభూతం అవుతుంది, అంటే ముడతలు పడిపోతుంది. కానీ ఆయన నడిచి వస్తున్నాడు అనుకోండి, ఆ నడకలో ఏమీ ఆ వేగం ఏమి ఉండదు. వృద్ధాప్యంలో ఉన్నవాడు ఎలా నడుస్తాడో అలాగే నడుస్తూ ఉంటాడు. బాగా వృద్ధాప్యం వచ్చినవాడు నోరు తెరుచుకుని అలా ఎలా నిలబడతాడో అలాగే నిలబడతాడు. కానీ మీరు అలాంటి వాళ్ళని ఎవరినైనా చూసి ఉంటారు జీవితంలో. అనుష్ఠాన బలం చేత వారు ఏమైపోతారంటే ముఖం దీప్తితో ప్రకాశిస్తూ ఉంటుంది, ముఖమునందు ఆ వర్చస్సు వస్తుంది.
నేను కాశీపట్టణంలో చూశాను కొంతమంది అటువంటి పెద్దల్ని ప్రయత్నపూర్వకంగా వారి చిరునామాలు తీసుకుని వారి దర్శనం కోసం నేను కొన్ని గంటలు ఎదురు చూసి అటువంటి మహాత్ముల దర్శనం చేసి నేను బ్రహ్మవర్చస్సు అంటే ఏమిటో చూసాను. అందులో ఒక ఆయన నన్ను పిలిచి, ఇన్ని గంటలు దేని కొరకు ఎదురు చూసావు నా దర్శనానికి అని అడిగారు. అంటే నేను మీ బ్రహ్మవర్చస్సుని చూడ్డానికే కూర్చున్నాను అన్నాను. ఆయన చాలా సంతోషించి నాకు ఆయన చెయ్యి చూపించారు. నేను ఆశ్చర్యపోయాను. ఆయన చేతిలోకి త్రిశూలం వచ్చేసింది. గీత త్రిశూలం కింద మారిపోయింది. మారిపోయి నేను కొద్ది రోజుల్లో ఈశ్వరుణ్ణి చేరిపోతున్నానయ్యా, నువ్వు మళ్ళీ వచ్చేటప్పటికీ నీకు నా దర్శనం ఉండదు, ఇదే నా చిట్ట చివరి దర్శనం, నువ్వు ఇంత ఆర్తి పొందావు కాబట్టి నీకు ఒకసారి నేను కనపడాలనుకున్నాను అని నాకు ఆయన ఆ సమయంలో రుద్రాక్ష మాల కూడా బహూకరించారు. నేను ఆ తర్వాత ఒక నెలకే హైదరాబాద్లో నాకు మిత్రుడైనటువంటి ఒక డాక్టర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు, మీరు ఎవరి దర్శనం కోసం కొన్ని గంటలు ఎదురు చూసి దర్శనం చేసుకున్నారో ఆయన కాశీ విశ్వనాథ దేవాలయంలో పరమశివుడి ముందు నిలబడి ఆ కూర్చుని అభిషేకం చేస్తూ చేస్తూ అకస్మాత్తుగా ఏమైందో తెలియదు, నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ ఆగిపోయిందంతే. మృత్యుంజయాయ అని అభిషేకం చేస్తున్న ఆయన చెంబు అలాగే ఆగిపోయింది అంతే, పడిపోయింది కింద. వెళ్ళి చూశారు, కూర్చున్నవారు కూర్చున్నట్టే అలాగే నోరు తెరిచి బ్రాహ్మీభూతులైపోయారు, ఆయన శరీరాన్ని విడిచిపెట్టేశారు. అలా అది వయస్సుతో పోయేటటువంటి శోభ కాదు, నిరంతరం ఈశ్వరుణ్ణే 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 తిప్పి మనసులో ఎప్పుడూ ఈశ్వరుడు గురించి తపించినటువంటి వాళ్ళ యొక్క ముఖమునందు ఆ బ్రహ్మ తేజస్సు వస్తుంది. అది ఒక్కొక్క చోట వయస్సుతో కూడా సంబంధం ఉండదు. వాళ్ళ యొక్క స్థితి శుకబ్రహ్మ పొందలేదా? కాబట్టి ఒక్కొక్కరికి చిన్న వయస్సులోనే వచ్చేస్తుంది. ప్రహ్లాదాదులకు పసితనం నుంచి భక్తి అలవడడం ఈశ్వరుని యొక్క అనుగ్రహం. కాబట్టి అటువంటి స్థితిని పొందినటువంటి బ్రహ్మ తేజస్సు కలిగిన వారు ఉన్నారు. అది ఎలా ఉందిట ఆ తాపసాశ్రమ మండలం? మధ్యాహ్న కాలమునందు ఆకాశం ఎలా ఉంటుందో దుర్నిరీక్ష్యంగా వాళ్ళని ఇలా పట్టి పట్టి చూడడం కూడా కష్టంగా ఉందిట, అంత బ్రహ్మ తేజస్సుతో వెలుగొందుతున్నారు. అలా ఉంటే, ఆ అందం ఉంటే అవి తాపసుల యొక్క ఆశ్రమాలు. అలా ఉండాలి ఆశ్రమాలంటే. కాబట్టి శరణ్యం సర్వభూతానాం సుసుమృష్ణాజిరం తథా మృగైర్బహుభిరాకీర్ణం పక్షి సంఘై సమావృతం. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ ఆశ్రమం అంతా కూడా చక్కగా శుభ్రం చేయబడి ఉంది. అంటే శిష్యులు వివిధ స్థాయిలలో ఉంటారు. కొంతమంది శిష్యులు ప్రారంభంలో ఏమిటంటే ముందు ఆశ్రమాన్ని అంతటినీ తుడవడం, గురువుగారి శుశ్రూష చేయడం, గురువుగారికి కావలసినటువంటి పదార్థాలన్నీ అక్కడ పెట్టడం, ఏ పదార్థం ఎంత తీసుకొచ్చి అక్కడ పెట్టాలో ఇవి ముందు నేర్చుకుంటారు. అసలు అన్నిటికన్నా ముందు ఏం నేర్పుతారంటే దర్భ కొయ్యడం నేర్పుతారు. ఎంతవరకు కొయ్యాలి, ఏది కొయ్యాలి, మనకి పనికిరాని దాన్ని కొయ్యకుండా ఉండాలి, పనికొచ్చేదే కొయ్యాలి. కౌశలం. ప్రకృతిలో మనకి అక్కర్లేదు ఇది అన్నదాని జోలికి మనం వెళ్ళకూడదు. ఈశ్వరుడిది ఈశ్వరుడికి వదిలిపెట్టేయాలి. అపరిగ్రహము అంటారు. తనకెంత కావాలో అంతే తీసుకుంటాడంతే తప్ప తనకు అవసరం లేకపోయినా ఈశ్వరుడి సొత్తుగా భావించి అందులోంచి తాను పుచ్చుకోడు. దీన్ని అపరిగ్రహము అంటారు. అపరిగ్రహం చేతనే ఈ దేశం సుసంపన్నమై ఉండేది ఒకప్పుడు. ఎందుకంటే తనకు అక్కర్లేదు, ఇంకా తను తీసుకుని దాచేవాడు కాదు. తనకెంతవరకు అవసరమో అంతవరకే వాడుకునేవారు ప్రకృతి వనరుల్ని. కాబట్టి అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా శరణ్యం సర్వభూతానాం, సర్వభూతములకు కూడా సురక్షితమైనటువంటి నివాస భూమి. అంటే వాళ్ళు జీవహింస చెయ్యరు, దేని జోలికి వెళ్ళరు, దేన్ని హింస చెయ్యరు. కాబట్టి అన్నీ అక్కడికి చేరిపోతాయి. వాళ్ళు కృష్ణాజినాన్ని చక్కగా ఆ జింకల యొక్క చర్మాన్ని వాటిని ఆ ధరించిన వారై ఆశ్రమమంతా చక్కగా తుడవబడి మృగైర్ బహుభిరాకీర్ణం, అనేకమైనటువంటి మృగములు అక్కడ సంచరిస్తున్నాయి. అంటే మృగము అనేటప్పటికి ఏమిటంటే ఒకదాన్ని ఒకటి చెనకడం దాని స్వభావం, జాతి వైరం ఉంటుంది. ఇది మనకేమైనా చేసిందా అని ఉండదు. ఒక చూలుతో ఉన్నటువంటి ఆవుని ఒక పెద్ద పులి తరుగుతుంది, తరిమి చంపేస్తుంది. అప్పుడు పెద్ద పులికి పాపం వచ్చిందా అని మీరు అడిగితే అలా ఏం ఉండదు. అది మృగములకు సహజమైనటువంటి వైరం. అవి ఒకదాన్ని చూస్తే ఒకటి కన్నెర్ర చేస్తాయి. అటువంటిదేం లేదు. లేకుండా మృగైర్ బహుభిరాకీర్ణం, అనేకమైనటువంటి మృగములు అక్కడ సంచరిస్తున్నాయి. పక్షి సంఘై సమావృతం, అనేకమైనటువంటి పక్షులు ఆ చెట్ల నిండా గుంపులు గుంపులుగా చేరి అరుస్తూ గూళ్ళు కట్టుకుని ఉన్నాయి. కాబట్టి అది చూస్తేనే అసలు వాళ్ళ జీవన విధానం ఎటువంటిదో, వాళ్ళు ఎంతగా ఎవరి జోలికి వెళ్లకుండా బతుకుతుంటారో మీకు అర్థమవుతుంది. వాళ్ళ వల్ల ఎవరికీ ఉపద్రవం ఉండదు. వాళ్ళకి ఎవరి వలన ఉపద్రవం ఉంటే వాడే రాక్షసుడని చెప్పాలి మీరంతే. ఎవడికి అపకారం చేయని వాడి జోలి మీకెందుకండి అంటే రాక్షసుడు అని గుర్తు అనమాట. కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళిన వాళ్ళని రాక్షసులు అంటాడు రాముడు, అదే గుర్తు మీకు. కాబట్టి ఫలమూలాశనైర్దాంతై చీరకృష్ణాజినాంబరై, సూర్య వైశ్వానరాభ్యైశ్చ పురాణైర్మునిభిర్వృతం. వాళ్ళందరూ కూడా ఫలమూలములను మాత్రమే గ్రహిస్తూ దాంతి అంటే ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వారై చీర కృష్ణాజినాంబరములను, నారచీరలు జింక చర్మములను ధరించినటువంటి వాళ్ళై, సూర్య భగవానుడు అగ్నిదేవుడు, వైశ్వానరుడు అంటే అగ్ని, సూర్యుడు సూర్య భగవానుడు, సూర్యుడు అగ్ని ఎటువంటి తేజస్సు కలిగి ఉంటారో అటువంటి తేజస్సుతో కూడినటువంటి వారై ఉన్నారు. ఇప్పుడు వారు వారి వ్యవహారంలో ఉన్నారు, సీతారామ లక్ష్మణులు అటుగా వెళ్ళిపోతున్నారు. ముందు సీతారామ లక్ష్మణులు చూశారు, అటు వెడుతున్నారు కాబట్టి. వాళ్ళు వాళ్ళ పనిలో ఉన్న వాళ్ళు ఎప్పుడప్పుడు చూస్తారు కదండి అలా వెడుతుంటే. మామూలుగా ఎవరో వెళ్ళిపోతున్నారని చూడడం వేరు, ఒకవేళ వాళ్ళు ఆశ్చర్యపోయి చూస్తే యువతల వాళ్ళ తేజస్సు వేరు. అంత తేజస్సు ఉన్నవారు కూడా వీళ్ళని చూసి అయ్య బాబోయ్ అన్నారనుకోండి, ఇప్పుడు మీరు ఏమని అనవలసి ఉంటుందంటే ఆ మునుల యొక్క తేజస్సుని మించిపోయిన తేజస్సు సీతారామ లక్ష్మణుల యందు ఉంది అని మీరు అనవలసి ఉంటుంది కదా. ఇది చెప్పడం మహర్షి యొక్క గొప్పతనం. కాబట్టి ఇప్పుడు ఆయన అంటున్నారు, సదృష్ట్వా రాఘవ శ్రీమాన్ తాపసాశ్రయమండలం అభ్యగచ్చన్ మహాతేజ విద్యం కృత్వా మహద్ధను. కళ్యాణ గుణ సంపన్నుడైనటువంటి ఆ రామచంద్రమూర్తి సీతాలక్ష్మణులతో కలిసి తాపసాశ్రమ మండలం మీదుగా వస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆ ముగ్గురిని చూశారు. రూపసంహవనం లక్ష్మీం సౌకుమార్యం సువేషతాం దదృశుర్ విస్మితాకార రామస్య వనవాసినః. అదిట.